వేరుశెనగ అచ్చు హెల్త్కి చాలా మంచిది. రోజుకు ఒక్కటైనా తినాల్సిందే. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకొని వేరుశెనగ గుల్లిని హై ఫ్లేమ్ మీద కలర్ మారేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి, ఒక టూ మినిట్స్ అయినా సరే. దీని తర్వాత మంచి కలర్లోకి వచ్చి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం అంతా చల్లారిపోయిన తర్వాత దీని మీద ఉన్న లేయర్ మొత్తాన్ని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా రిమూవ్ చేసేయండి. నెక్స్ట్ ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద కొంచెం ఆయిల్ని వేసి మొత్తం అంతా కూడా అప్లై చేయండి. సో నెక్స్ట్ అదే కడాయిలో ఆల్రెడీ బెల్లం నా దగ్గర కరగబెట్టింది ఉంది, సో అదే వేసాను. మీ దగ్గర నార్మల్గా ఉంటే కరగబెట్టి ఈ విధంగా అయితే ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత వేరుశెనగ గుల్ని పీల్ మొత్తం రిమూవ్ చేసేసాం కదా, అది మొత్తాన్ని ఇందులో వేసేసి జస్ట్ ఒక్కసారి ఫ్రై చేసిన వెంటనే ఆయిల్ అప్లై చేసిన ప్లేట్ ఉంది కదా, అందులో అయితే సపరేట్ చేసేసుకోండి. సో ఏ షేప్లో కావాలితే ఆ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకుంటే వేరుశెనగ గుళ్ళు వచ్చి రెడీ. నచ్చితే subscribe చేసుకోండి.